పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గబోతా ఉన్నాయా? అంతర్జాతీయ మార్కెట్లో crude oil ధర ఎన్నడూ లేని విధంగా కనిష్ట స్థాయికి పతనమైపోయింది. ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ తగ్గటమే ఇందుకు కారణం. ఎన్నికలకు ముందు, సార్వత్రిక ఎన్నికలకు ముందు పెట్రోల్ డీజిల్ మీద కేంద్ర ప్రభుత్వం ఒక రెండు రూపాయలు తగ్గించింది. అది ఎన్నికల దృష్టిలో పెట్టుకుని తగ్గించింది అనే విషయం ప్రతి సామాన్యుడికి అర్థమైంది. ఆ సమయంలో బ్యారెల్ crude oil ఎనభై డాలర్ల ధర పలుకుతా ఉన్న సమయంలోనే లీటర్కి రెండు నుంచి మూడు రూపాయలు తగ్గించారు. తాజాగా అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ crude oil అరవై డాలర్లకి పతనమైపోయింది. ఈ పరిస్థితుల్లో డీజిల్ మీద ఆరు రూపాయలు, పెట్రోల్ మీద ఏడు రూపాయలు తగ్గించడానికి పెట్రోలియం సంస్థలకి అవకాశం ఉంది. ఇందుకు కేంద్రం అనుమతిస్తుందా లేదా అనే విషయం తెలియాలి. ప్రతి సంవత్సరం పెట్రోల్, డీజిల్, చమురు, ఈ ముడి చమురు, గ్యాస్ దిగుమతికి భారత ప్రభుత్వం పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉంది. ఈ బ్యారెల్ ధర ఎనభై డాలర్ల నుంచి అరవై డాలర్లకు పడిపోవడం వల్ల దాదాపుగా కేంద్ర ప్రభుత్వానికి పెట్రోలియం సంస్థలు ఏవైతే ఉన్నాయో బీపీసీఎల్, హెచ్పి ఈ సంస్థలకి నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆదా అయ్యే అవకాశం ఉంది. ఇంత దారుణంగా crude oil ధర తగ్గినా కూడా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించడానికి ఈ సంస్థలు ముందుకు రాకపోవడానికి కేంద్ర ప్రభుత్వమే కారణమా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. పెట్రోల్ డీజిల్ ధరలు ఒక లీటర్కి నాలుగు నుంచి ఐదు నుంచి ఏడు రూపాయల దాకా తగ్గించే అవకాశాలు అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఈ సమయంలో గనక తగ్గిస్తే ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది.